పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు భారతదేశాన్ని చూసి పాకిస్తాన్ ప్రతిదీ కూడా కాపీ కొడుతూ ఉంది. మనం ఏం చేస్తే పాకిస్తాన్ కూడా అదే చేస్తుంది. మనం ఏడు అఖిలపక్ష బృందాల్ని విదేశాలకు పంపించి పాకిస్తాన్ని ఎండగట్టాం. ఇప్పుడు పాకిస్తాన్ కూడా బిలావల్ భుట్టోతో పాటు మరొక బృందం, మొత్తం రెండు బృందాల్ని విదేశాలు పంపించింది. అందులో ఒక బృందం అమెరికా వెళ్ళింది. అమెరికాలోని న్యూయార్క్లో ఐరాస ప్రధాన కార్యాలయంలో వీళ్ళు మాట్లాడుతూ, మా గోడు వినండి, మేము చాలా వరకు ఎదురు దెబ్బలు తిన్నాం, ముఖ్యంగా కాశ్మీర్ విషయంలో ఎదురు దెబ్బలు తింటూనే ఉన్నాం. ఉగ్రవాదం పాకిస్తాన్ ఇంతవరకు పెంచింది, పోషించింది, అది మేము కాదనలేనటువంటి సత్యం. అది గతం, ఇప్పుడు కాదు. గత ముప్పై సంవత్సరాలుగా ఉగ్రవాదంతో మేము ఉన్నమాట నిజమే, కానీ అది ఇప్పుడు కాదు. భారత్ ఇప్పుడు మమ్మల్ని దోషిగా చూపెడుతుంది. దయచేసి మా గురించి కూడా ఆలోచించండి, మా విషయం గురించి వినండి. కాశ్మీర్ విషయంలో భారత్తో దాదాపు ఏడు దశాబ్దాలుగా మాకు ఏదో ఒక వివాదం జరుగుతూనే ఉంది. ముఖ్యంగా పాకిస్తాన్కి చెందినటువంటి ఐఎస్ఐ, భారత్కి చెందినటువంటి రా, ఈ రెండు సంస్థలు కూర్చొని మాట్లాడుకుంటే ఈ సమస్య అయితే పరిష్కారం అవుతుందంటూ బిలావల్ భుట్టో అయితే చెప్పాడు. ఎక్కువగా పాకిస్తాన్ దెబ్బలు తింటూనే ఉంది. ఉగ్రవాదం వల్ల పాకిస్తాన్ చాలా కోల్పోయింది. ఇక కోల్పోవడానికి ఏమీ లేదు, కోల్పోవడానికి సిద్ధంగా లేదు. కాబట్టి ఏదో ఒక విధంగా ఐరాస కలగజేసుకొని కాశ్మీర్ విషయాన్ని ఒక పరిష్కారం చూపండి అంటూ ఈ బిలావల్ భుట్టో అయితే అక్కడ ఐక్యరాజ్య సమితి వేదికగా అడుక్కున్నాడు. మొత్తానికి ఉగ్రవాదం చేశామని ఒప్పుకున్నాడు, కానీ ఐరాస దీని గురించి కనీసం మాట్లాడట్లే. మీరు ఉగ్రవాదం చేశారు కాబట్టే భారత్ ఈరోజు ఇలాంటి చర్యలు తీసుకుంది, సింధు జలాలు ఆపేసింది, మీపై కఠిన చర్యలు తీసుకుంది, మీపై దాడి చేసింది. నిజానికి మీపై దాడి చేయలేదు, ఉగ్ర స్థావరాలపై దాడి చేసినప్పుడు మీకేంటి నొప్పి అని ఐరాస చెప్పలేకపోతుంది. అంటే ఇది అమెరికా చేతిలో కీలు బొమ్మ అన్నమాట.